హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ ఇంటి ఆడపడుచండి. ఇప్పుడు నేను కోడిగుడ్లు పులుసు కర్రీ చేస్తున్నాను. ఎలా అంటే దానికి కావాల్సినవి కోడిగుడ్లు, ఉల్లిపాయలు మూడు, టమాటాలు రెండు, పచ్చిమిర్చి నాలుగు, అల్లం పేస్ట్ ఒక అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, ఆయిల్ ఐదు టేబుల్ స్పూన్లు, చింతపండు ఒక చిన్న నిమ్మ సైజ్ అంత, కారం రెండు టీ స్పూన్లు. ఏమంటే టేస్ట్ కోసం కొంచెం మెంతులు అండి, అర టీ స్పూన్ మెంతులు, కొంచెం ఆవాలు టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది కూర అయితే. కొత్తిమీర, కరివేపాకు. ఇది చేసే విధానం చెప్తానండి. ఏంటి ఫస్ట్ వాటర్లో గుడ్లు ఇలా మునిగిపోతేనే టేస్ట్ బాగుంటుందండి. గుడ్డు తేలుతూ ఉందంటే కూర ఎట్లయినా టేస్ట్ బాగుండదు. వాటర్లో ఒక ఐదు నిమిషాల ముందు వేసి పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసి గుడ్లు ఉడకబెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఉడకబెట్టేటప్పుడు. ఏమండి ఇప్పుడు ఆయిల్ వేసి మెంతులు అని చెప్పాను కదండి, మెంతులు కొంచెం బాగా వేగాలి. పులుసు కూరలో మెంతులు వేస్తే చా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓయ్ కొంచెం ఆవాలు, ఉల్లిపాయ కట్ చేసి పెట్టేస్తున్నానండి. బాగా వాడిపోవాలి. ఇది గబాల మా మగ్గిపోవాలి అంటే ఉప్పు పసుపు కూడా వేసేస్తున్నానండి. మనకు ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోతుంది చక్కగా. ఉప్పు ఎప్పుడైతే పడుతుందో అప్పుడు. టమాటా కట్ చేసి పెట్టానండి రెండు. బాగా మగ్గిపోవాలండి ఇది.
ఏమండి, అల్లం పేస్ట్ కూడా వేసానండి. ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది బాగా, టమాటా అంతా, కారం, చింతపండు పులుసు పెట్టు పెట్టుకున్నానండి. ఇది పోసేస్తున్నాను. వాటర్ ఏం అవసరం లేదండి, చింతపండు పులుసు చాలు. ఈ పులుసు తెలుస్తుంది అనగా కోడిగుడ్లు వేయాలండి. ఈ పులుసులో ఉడికిన కూర చాలా బాగుంటుందండి టేస్ట్. మీరైతే ఎలా చేస్తారండి కామెంట్స్లో పెట్టండి ఎలా ఉన్నాయి అనేది. ఒక పది నిమిషాలు ఇలా ఉంచేయాలండి. ఏమండి, గుడ్లు వేసేస్తానండి. ఇంకొక పది నిమిషాలు అట్లా చిక్కగా అయిపోవాలి. ఇంకా ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఏమండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఓయ్ ఇదిగోండి కోడి గుడ్లు పులుసు కూర చక్కగా బాగా ఎక్కువగా పులుసు కూడా లేదండి, చక్కగా గ్రేవీగా భలే ఉందండి కూర అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరైతే ఎలా చేస్తారండి కామెంట్స్లో పెట్టండి. కోడిగుడ్లు పులుసు కర్రీ రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అండి.